ఓం శ్రీ గురుభ్యో నమః. గణపతే నమః. నా పేరు తరుణ్ జోషి. మా నాన్నగారి పేరు రాఘవేందర్. నేను 5వ తరగతి చదువుతున్నాను. మా ఊరు సంగారెడ్డి. నేను ఇప్పుడు ధన్వంతరి స్తోత్రం చదవబోతున్నాను. శంఖం చక్రం జలౌకాం దదదమృతఘటం చారుదోర్భిశ్చతుర్భిః సూక్ష్మస్వచ్ఛాతిరుద్యాం శుకపరివిలసన్మౌళిమంబోజనేత్రం కాలాంబోధోజ్వలాంగం కటితట విలసచ్చారు పీతాంబరాఢ్యం వందే ధన్వంతరిం తం నిఖిలగదవన ప్రౌఢదావాగ్నిలీలం. అచ్యుతానంత గోవింద విష్ణో నారాయణామృత రోగాన్యేషాసయాశేషానాశు ధన్వంతరే హరే. ఆరోగ్యం దీర్ఘమాయుష్యం బలం తేజోధియో శ్రియం స్వభక్తే అనుగృహ్ణంతం వందే ధన్వంతరిం హరిం.
పేరు మహతి. నేను వేమన శతకంలోని రెండు పద్యాలు చెప్పబోతున్నాను. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు జూడ జూడ ఋషుల జాడవేరు పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. మేడిపండు చూడు మేలిమయ్యుండు పొట్ట విప్పి చూడు పురుగులుండు పిరికివాని మదిలోన బింకమేలాగురా విశ్వదాభిరామ వినురవేమ. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్లోక. ఇప్పటి వరకు నేను నేర్చుకున్న వేమన పద్యాలు చెప్పబోతున్నాను. అల్పుడెప్పుడు పల్కు ఆడంబరముగాను, సజ్జనుండు పల్కు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. అనగననగ రాగమతిశయిల్లుచునుండు, తినగ తినగ వేము తీయగనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. అనువుగాని చోట నదికులమనరాదు, కొంచెమైన నదియు గొదువగాదు, కొండ యొద్ద మందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. ఆత్మశుద్ధి లేని ఆచారమదియేలా, భాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ. అంతరంగమందు నదికులమనరాదు.
అంతరంగమందు నపరాధములు చేసి మంచివారెవలను మనుజుడుండు. ఇతరులెరుగకున్న ఈశ్వరుండెరుగడా విశ్వదాభిరామ వినురవేమ. ఇనుము విరిగెనేని ఇరుమారు ముమ్మారు కాచి అతుకవచ్చు క్రమముగాను. మనసు విరిగెనేని మరి చేర్చరాదయా విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు జూడ జూడ రుచుల జాడవేరు. పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పులేని కూర ఉప్పదు రుచులకు, పప్పులేని తిండి ఫలము లేదు. అప్పులేని వాడే అధిక సంపన్నుడు విశ్వదాభిరామ వినురవేమ. ధన్యవాదములు. ఏమన్నా తప్పులుంటే క్షమించగలరు.
నా పేరు తరుణ్ జోషి. నేను ఈరోజు సుమతి శతకంలోని మూడు పద్యాలు తాత్పర్యంతో సహా చెప్పబోతున్నాను. అడిగిన జీతం బియ్యని మిడిమేళపు దొరను గొల్చి మిడుకుట కంటెన్ వడిగల ఎద్దుల గట్టుక మడి దున్నుక బ్రతుకవచ్చు మహిలో సుమతి. ఓ మంచి బుద్ధి కలవాడా, అడిగినను జీతమియ్యని యజమాని దగ్గర పని చేయడం కంటే రెండు బలమైన ఎద్దులను కట్టుకొని పొలమును దున్నుకొని బ్రతుకవచ్చు. అడియాస కొలువు గొలువకు గుడిమనియము సేయబోకు కుజనుల దోడన్ విడువక కూరిమి సేయకు మడవిని దోడరే కొంటి నలుగకు సుమతి. ఓ మంచి బుద్ధి కలవాడా, నిశ్చయించకొనకుండా ఏదో పని చేయకూడదు. దేవాలయము పైన పెత్తనము చేయకూడదు. చెడ్డవారితో స్నేహము చేయకూడదు. అడవికి ఒంటరిగా వెళ్ళకూడదు. అప్పిచ్చువాడు వైద్యుడు నెప్పుడు నెడతెగక పారు నేరున్ ద్విజుడున్ జొప్పడిన ఊరు నుండుము చొప్పటకున్నట్టియూరు జొరకుము సుమతి. ఓ మంచి బుద్ధి కలవాడా, అవసరానికి అప్పిచ్చువాడు వైద్యుడు, చక్కగా పారే ఏరు, మంచిని చెప్పే బ్రాహ్మణుడు గల ఊరిలోనే ఉండవలెను. ఇవి లేని ఊరిలో ఉండకూడదు.
హరి ఓం. అందరికీ నమస్కారం. నా పేరు వేము వేద సంహిత. నేను డిఏవి పబ్లిక్ స్కూల్లో మూడో తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను కొన్ని వేమన శతక పద్యాలు చెప్పబోతున్నాను. ఒకటవ పద్యం. అల్పుడెప్పుడు పలుకు నాడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను.
కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. రెండవ పద్యం. అనగననగ రాగమతిశేయలుంచుండు తినగ దినగ వేము తీయనుండు సాధనమున బనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. మూడవ పద్యం. అనువుగాని చోట అధికులమనరాదు, కొంచెముండుటెల్లా కొదువగాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండగా విశ్వదాభిరామ వినురవేమ. నాలుగవ పద్యం. ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏలా, భాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ. ఐదవ పద్యం. అంతరంగమందు అపరాధములు చేసి మంచివాని వలనే మనుజడుండు, ఇతరు ఎరుగకున్న ఈశ్వరుడెరగడా విశ్వదాభిరామ వినురవేమ. ఆరవ పద్యం. ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ. ఏడవ పద్యం. ఇనుము విరిగెనేని ఇనుమారు ముమ్మారు కాచి అతుకవచ్చు క్రమముగాను, మనసు విరిగెనేని మరి అతుకు రాదయ్య విశ్వదాభిరామ వినురవేమ.
నా పేరు ప్రసిద్ధి సాయి. నేను 6వ తరగతి చదువుతున్నాను. మా నాన్నగారి పేరు శ్రీనివాసరావు.
నా పేరు మహతి. నేను 8వ తరగతి చదువుకుంటున్నాను. మా అమ్మ పేరు అరుంధతి.
ధ్యాయేతాజానుబాహుం ధృతశరధనుషం బద్ధపద్మాసనస్థం పీతం వాసోవసానం నవకమలదళస్పర్దినేత్రం ప్రసన్నం వామాంకారూఢసీతాముఖకమలమిలల్లోచనం నీరదాభం నానాలంకారదీప్తం దతతమురుజటామండలం రామచంద్రం.
నా పేరు ప్రజ్వల్. నేను యూకేజీ. నేను చిట్టి చిలకమ్మ పాడుతున్నాను. చిట్టు చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గుడ్లో పెట్టావా, గుడుక్కు మింగావా.
స్టార్ట్. శుభోదయం అందరికీ. నా పేరు వాసరవేణి హాసిని. నేను 6వ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను 2 పద్యాలు పాడబోతున్నాను. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలో నా చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. కురిమిగల దినములలో నేరములెన్నడును గలుగ నెరవు మరియ, కురిమి విరసమైన నేరములే తోచుచుండు నిక్కము సుమతి. ధన్యవాదములు.
నా పేరు అనిరుద్. నేను రెండవ తరగతి చదువుతున్నాను. నేను ఇప్పుడు చెప్పే పాఠం తబలా. తలతల మెరిసే తబలా, డమడమ మోగే తబలా, బుల్లో భజనకు తబలా, సందడి చేసే తబలా, తబలను చేతికు తాకి చూడక చప్పుడు చేసే తబలా. ధన్యవాదాలు.
మంగళం. కోచే చాచపోతున్నాయ వాచ. మంగళం.
శుభోదయం అందరికీ. నా పేరు మనస్విని. నేను ఆరో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను ఒక పద్యం చెప్పబోతున్నాను. ఆకొన్న కూడ అమృతము తాకొందక ఇచ్చువాడే దాత ధరిత్రిన్, సోకోర్చువాడే మనుజుడు, తేకువ గలవాడే వంశ తిలకుడు సుమతి. ధన్యవాదాలు.
నా పేరు ప్రవస్తి అని చెప్పు.
నా పేరు ప్రవస్తి.
నేను
చిట్టి చిలకమ్మ.
చిట్టి చిలకమ్మ పాడుతున్నాను. చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, ఉప్మా పెట్టావా, గుతుకు మింగావా. నా పేరు ప్రవస్తి. నేను యూకేజీ చదువుతున్నాను. దానిమ్మ పండు నేను చూడగానే నోరూరుతుంది. నేను చూడగానే ఆ పప్పు పులుపు తిననే తినను, నీకు కావాలా?
అరక అరక అరక, భూమిని దున్నే అరక, అన్నం పెట్టే ఆ రైతన్నకు అలంకారమే అరక, మెరక నీళ్ళలో అయినా అలసిపోదు అరక, అన్నం పెట్టే ఆ రైతన్నకు అలంకారమే అరక.
My name is Vikram Das, studying in third class. నేను జెడ్పిఎస్ హెచ్ఎస్ తుర్కపల్లిలో చదువుతున్నాను. నేను ఒక పద్యం చెప్తున్నాను. ఉప్పు కప్పురంబు నొక్క పుల్క నుండు చూడ చూడ రుచి జాడ వేరు, పురుషులెందు పుణ్య పురుషులే వేరయ, విశ్వదాభిరామ వినురవేమ. ధన్యవాదాలు.